తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగులకు ఒక మరొక్క గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇరవై ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ రాబోతుందట. దానికి సంబంధించిన వార్త చూద్దాం. నిరుద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, త్వరలోనే ఇరవై ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్స్ దామోదర్ రాజనరసింహ అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు, రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. మరో పదిహేను ఇరవై రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం రాబోతున్నదని, చట్టం రాగానే ఇరవై ఐదు వేల పోస్టులతో వివిధ పోస్టుల భర్తీకి ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల కాబోతుందని చెప్పారు. సోమవారం హైదరాబాద్ టూరిజం కన్వెన్షన్ హాల్లో ఎస్సీ వర్గీకరణపై మాదిగ నేతలతో మంత్రి దామోదర సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు వచ్చాక ఆరు నెలల్లోనే తొంభై శాతం వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేశామన్నారు. వర్గీకరణ చేసే వరకు నోటిఫికేషన్లు ఇవ్వమని సీఎం చెప్పారని, ఇచ్చిన మాటకు కట్టుబడి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వలేదన్నారు. వర్గీకరణపై కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని, అందరి అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత తమదే అని చెప్పేసి అంటుండు. అట్లాగే ఇరవై ఐదు వేల పోస్టులు అయితే ఉద్యోగాలు రాబోతున్నాయట. వర్గీకరణతో అందరి తలరాతలు అయితే మారాయి అని చెప్తుండు. మళ్ళా తెలంగాణ వస్తే మనందరి తలరాతలు మారుతాయని భావించినట్లుగానే ఎస్సీ వర్గీకరణతో సంపూర్ణంగా మాదిగలందరి తలరాతలు మారుతాయనుకోవడం పొరపాటు అన్నారు. వర్గీకరణ వల్ల ఎవరి వాటా కింద వారికి అడ్మిషన్లు, ఉద్యోగాలు వస్తాయి, కానీ వంద శాతం అందరికి రావు. కరెక్ట్ ఏదైతే మిగతా వారిని ఆదుకోవాల్సిన బాధ్యత గురించి కూడా ఆలోచించాలన్నారు. మనం పోటీ ప్రపంచంలోనే ఉన్నామని మన అందరి ఆలోచనలో మార్పు రావాలన్నారు. ఇప్పుడైనా మనం మేల్కోవాలని, లేకపోతే మన పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందన్నారు. రాష్ట్రంలోని అన్ని కులాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జీవితాంతం రుణపడి ఉండాలన్నారు. సో మొత్తంగా ఇరవై ఐదు వేల పోస్టులతో అయితే notification రాబోతుంది మరికొద్ది రోజుల్లో అని చెప్పేసి అయితే మంత్రి దామోదర్ రాజు.